బేతంచెర్ల పట్టణ మరియు మండల ప్రజలకు అందరికీ నమస్తే. గణేష్ వేడుకలకు సంబంధించిన దుస్తులు అన్ని కావాలనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి. నిమజ్జనం వేడుకలలో మీ గణేష్ కమిటీని హైలైట్ చేసే విధంగా రంగురంగుల జిబ్బాలు కలవు. మీరు కోరుకునే జిబ్బాలు లేక కుర్తాస్ మరియు షార్ట్స్, టీ షర్ట్స్ పైన వెనుక వైపు పెద్ద గణేష్ బొమ్మ మరియు ప్యాకెట్ వద్ద చిన్న గణేష్ బొమ్మతో మీ గణేష్ ఉత్సవ కమిటీ పేరు ముద్రించడం జరుగుతుంది. చిన్నపిల్లలకు సైతం మా వద్ద అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మీరు వేసుకునే కండువాలపై మీ గణేష్ ఉత్సవ కమిటీ పేరు ముద్రించడం మా ప్రత్యేకత. మీ దుస్తులపై మీ గణేష్ కమిటీ పేరు, మీరు నిలిచిన గణేష్ ప్రింట్ ఫోటో ఉంటే మీ గుర్తింపు మరో లెవెల్లో ఉంటుంది. మా చిరునామా బేతంచెర్లలోని పాత బస్టాండ్లోని
యూనియన్ ఆఫీస్ లైన్లో కమాల్సా కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 3లో రెయిన్బో ప్రింటర్స్లో సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9492221772.